Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే మీ దగ్గరికి ఒక హెల్దీ recipe ని అయితే తీసుకొచ్చేసానండి. హెల్దీ recipe అనే కంటే హెల్దీ స్వీట్ అనుకోండి, ఖీర్ అనుకోండి, లేదంటే ఏదో ఒక డ్రింక్ అనుకోండి, కానీ హెల్దీ. మరి అటువంటి హెల్దీ recipe ని లేట్ చేయకోకుండా చూసేద్దామా? carrot carrot పటికి బెల్లం అండ్ పాలు, ఈ మూడింటిని మెయిన్ ఇంగ్రీడియంట్గా ఉపయోగించి నేను ఒక హెల్దీ డ్రింక్ని అయితే చేస్తున్నానండి. చూస్తున్నారు కదా, carrot ని అయితే నేను చక్కగా పీల్ ఆఫ్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసేసుకున్నానండి. వీటిని మనం దాదాపుగా ఒక హాఫ్ కేజీ అయితే నేను తీసుకున్నానండి. హాఫ్ కేజీకి నేను చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా చేసేసుకున్నాను. ఇప్పుడైతే మనం కుక్కర్ పెట్టేసేసుకుని స్టవ్ వెలిగించేసేసి ఈ ముక్కలన్నింటినీ కూడా కుక్కర్లో వేసేసి ఒక హాఫ్ గ్లాస్, అంటే మీడియం సైజు గ్లాస్లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే నేను పోసేసానండి. మరి ఈ ముక్కలైతే కొంచెం మెత్తగా ఉడకాలి కాబట్టి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, క్యారెట్స్ అనేవి హెల్త్కి ఎంతో మంచిదండి. ఇవి వీటిల్లో విటమిన్ ఏ, సి, కాల్షియం ఇంకా ఎన్నో రకాల హెల్త్ పరమైనటువంటి అన్నీ కూడా ఇందులో ఉన్నాయి కదండి. అంతేకాకుండా మనం వెయిట్ లాస్లో కూడా ఈ carrot ని యూస్ చేస్తూ ఉంటాం. పచ్చిగా తినొచ్చు, లేదా సలాడ్స్ కానీ ఇట్లా ఎన్నో రకాలుగా మనం carrot ని తింటూ ఉంటాం. తింటూ ఉంటూ మాత్రమే కాదు కానీ ఫేషియల్కి వాటికి కూడా ఈ carrot అనేది ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ ఉంటుంది. మరి వీటిని అయితే మనం చక్కగా ఉడకబెట్టేసేసుకోవాలండి. కుక్కర్లో ఒక త్రీ ఫోర్ విజిల్స్ అయితే సరిపోతుందండి. ఒక పది నిమిషాల్లో ఈ recipe అయితే మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఒక ఫోర్ విజిల్స్ నేను వచ్చిన తర్వాత కుక్కర్ అంతా కూడా కూల్ అయిపోయిన తర్వాత నేను లిడ్ అనేది ఓపెన్ చేసేసేసి చూస్తే చక్కగా హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసాం కదండి. హాఫ్ గ్లాస్ వాటర్ కూడా carrot చక్కగా అబ్జర్వ్ చేసేసుకుని మెత్తగా అయితే ఉడికిందండి. మీకు వీడియోలో చూస్తే మీకే అర్థమవుతుంది. వీటిని అయితే ఇప్పుడు మనం మిక్సీ వేసేసుకుని ఒక ప్యూరీ టైప్లో చేసేసుకోవాలండి. మనం మిక్సీ వేసుకున్నా చేసుకోవచ్చు, లేదంటే మనం చక్కగా మె మెదిపేసేసి చక్కగా పేస్ట్ లాగా అయితే చేసేసుకోవాల్సి ఉంటుందండి. నేనైతే మిక్సీ జార్లో వేసేసేసి చక్కగా ప్యూరీ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోయినాయండి. ఎటువంటి గట్టిదనం అనేది ఏమీ కూడా లేదు. పిల్లలు carrot ని కొన్ని కొన్నిసార్లు తినటానికి అయిష్టత చూపిస్తూ ఉంటారు కదండి. అలాంటి వాళ్ళకి ఇలా చేసి ఇచ్చారంటే carrot తిన్న ఫీలింగ్ కానీ, ఆ carrot మనం ఇప్పుడు తిన్నాము అని కూడా వాళ్ళకి తెలియకుండానే హ్యాపీగా తాగేస్తారండి.
ఇదైతే నేను మిక్సీ జార్లో వేసేసుకుని ప్యూరీని అయితే నేను ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఎంత చిటికలో చేసేసుకోవచ్చు కదండి. ఇది చూస్తున్నారు కదా, చక్కగా ప్యూరీ అనేది మెత్తగా అయిపోయింది. దీన్ని పక్కన పెట్టేసేసి నెక్స్ట్ వచ్చేసరికి పటిక బెల్లం తీసుకుంటున్నానండి. కావాలి అనుకున్న వాళ్ళు షుగర్ యూస్ చేసుకోవచ్చు, లేదు మేము బెల్లం యూస్ చేస్తాం ఎక్కువగా అన్నప్పుడు బెల్లాన్ని కూడా చక్కగా తురిమేసేసేసి సిరప్ లాగా చేసేసుకుని ఈ ఈ recipe కి అయితే యూస్ చేసుకోవచ్చు. నేనైతే పటిక బెల్లాన్ని యూస్ చేస్తున్నానండి. పటిక బెల్లంలో కూడా ఎన్నో రకాల విటమిన్స్ ఉంటాయి. ప పంచదారకి బదులుగా పటిక బెల్లాన్ని వాడడం మంచిదేనండి. పటిక బెల్లంలో ఎటువంటి హాని అయితే ఉండదు. అంతేకాకుండా పటిక బెల్లం వాటర్లో మిక్స్ చేసేసి మన ఎండు ఖర్జూరాలు ఉంటాయి కదండి, ఎండు ఖర్జూరాలు కూడా ఈ వాటర్లో నానబెట్టేసేసి ఆ వాటర్ని పిల్లలకు గనక పట్టించినట్లయితే పిల్లలకి ఎండదెబ్బ వడదెబ్బ అట్లాంటివి ఏమీ కూడా తగలకుండా ఉంటాయండి వేసవికాలంలో. అంతేకాకుండా ఆయుర్వేదం మెడిసిన్స్కి సంబంధించి ఈ పటిక బెల్లాన్ని వాడుతూ ఉంటారు, అది మీ అందరికీ తెలిసిన విషయాలే. ఇవి కూడా మెత్తగా నేను పటిక బెల్లాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన తర్వాత ముక్కలు ముక్కలుగా చేసుకున్నాక నేను మిక్సీ జా మిక్సీలో అయితే వేసేసి పౌడర్ రూపంలో చేసేసుకున్నానండి. దాదాపుగా ఒక లీటర్ పాలు నేను తీసుకున్నాను. పాలు కనుక చిక్కగా ఉన్నట్లయితే ఇంకొక హాఫ్ గ్లాసు అంటే చిన్న హాఫ్ గ్లాసు నీళ్ళు అనేవి కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఈ పాలు బాగా మరగనిచ్చేసేసి మన టేస్ట్కి అంటే మన పిల్లలు కానీ మనం కానీ ఎంత తీపి తింటామో అది మనకు ఐడియా ఉంటుంది కదండి, ఆ స్వీట్నెస్కి తగ్గట్లుగా పటిక బెల్లం పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. కొంచెం అటు ఇటు అయినా సరే తర్వాత చెక్ చేసుకున్నప్పుడు తగ్గింది అనిపిస్తే కొంచెం యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. పాలైతే బాగా మరిగిపోయినాయి కాబట్టి మనం రెడీగా చేసి పెట్టుకున్నటువంటి carrot ప్యూరీని మనం ఈ పాలల్లో మిక్స్ చేసేసుకుందాము. పాలు విరుగుతాయి అన్న భయం కూడా ఏమి ఉండనవసరం లేదండి. ఇది ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి చక్కగా పాలలో మిక్స్ అయిపోతుందండి. మనం చేయాల్సిందల్లా దగ్గరుండి కొంచెం గరిటతో అడుగంటకుండా గరిటతో పెట్టి మనం తిప్పుతూ ఉన్నామంటే వితిన్ సెకండ్స్లోనే ఈ recipe అనేది రెడీ అయిపోయిందండి. మిక్స్ అవ్వటం మెయిన్ అండి. ఇవి ఎక్కడ కూడా ఉండలుగా ఏమీ లేదండి. ఒకవేళ అట్లా ఉన్నాయి అనుకుంటే మనం ఒక టూ మినిట్స్ అట్లా మిక్స్ చేసుకుంటే మరుగుతున్న పాలే కాబట్టి ఆల్రెడీ కుక్ carrot కూడా కుక్కర్లో పెట్టి ఉడకబెట్టేసాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు. ఇవైతే ఒక పొంగు వచ్చేలోపు నేను నట్స్ ఉంటాయి కదండి, జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ వేసుకునే వాళ్ళు టూటీ ఫ్రూటీని కూడా వేసుకోవచ్చండి. నేను నట్స్ అన్నింటినీ కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని దీంట్లో వేసేసుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం పంటికి తగులుతూ ఉంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో నేనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్నాను. ఒకవేళ మీరు ఇలా తినటం మీకు ఇష్టం లేదు అనుకున్నట్లయితే వీటిని కూడా మిక్స్ చేసేసి వీటిని కూడా పౌడర్గా చేసేసుకుని ఈ carrotmilk అనేవి ఉన్నాయి కదండి వాటిలో మిక్స్ చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం గరిటె పెట్టుకుని తిప్పుతూనే ఉండాలండి. ఈ పౌడర్ రూపంలో ఉంటుంది కాబట్టి అడుగంటే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి గరిటెతో కొంచెం తిప్పుతూ ఉన్నట్లయితే మిక్స్ అయిపోయిద్దండి. ఎవరినైనా మనం లంచ్కి కానీ డిన్నర్కి కానీ పిలిచినప్పుడు cool drinks అవి మనం ఇస్తూ ఉంటాం కదండి. అలాంటి ప్లేస్లో అంటే కూల్ డ్రింక్ బదులుగా మనం ఇట్లా carrotmilk కనుక మనం చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారండి. ఎందుకంటే ఇది హెల్దీ కదండి. కూల్ డ్రింక్లో ఏముంది, carrot లో అయితే carrot, పటిక బెల్లం అండ్ పాలు మూడు కూడా హెల్త్కి మంచి బెనిఫిట్స్ ఇచ్చేయే కదండి. అది కూడా ఎవరన్నా carrot తినని వాళ్ళకి మంచిగా ఇలా చేసి ఇచ్చారంటే వాళ్ళు కూడా మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుని తినే తాగుతారండి. మరి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. ఇది వేడిగా అయినా తాగొచ్చు, చక్కగా చల్లగా కూడా తాగొచ్చండి, మన ఇష్టం అది కూడా. ఒకవేళ వేడిగా తాగాలి అనుకుంటే గోరువేడిగా ఉన్నప్పుడు హ్యాపీగా తాగేసేయచ్చు. లేదు మేము కొంచెం చల్లగా తాగుతాము అనుకుంటే ఈ డ్రింక్ అనేది కంప్లీట్గా ఆరిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసి మన గ్లాస్లో పోసేసుకుని హ్యాపీగా తాగేయచ్చండి. ఈ carrotkheer మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ అయితే చేయండి. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. రేపు మరొక చక్కటి వీడియోని మీ ముందుకు తీసుకొస్తాను. అంతవరకు సెలవు. Thank you for watching.